సుపరిపాలన తొలి అడుగు అని చెప్పి రాష్ట్రంలో అనేక చోట్ల ఇంటింటికి తిరగమని చెప్పి chandrababu naidu చెప్తున్నారు. అసలు నిజంగా సుపరిపాలన తొలి అడుగు చేస్తారా? చూస్తున్నారు ఎలా అనిపిస్తుంది అంటారు?
సుపరిపాలన తొలడుగంటే వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి తిరుగుతున్నారు. తిరుగుతున్నా కానీ ప్రతి ఒక్కరు ప్రతి చోట వాళ్ళ మీద, కూటమి నాయకుల మీద వ్యతిరేకత కనపడుతుంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చూసుకుంటే అనేకమైన పథకాలు, కరోనా టైంలో కూడా పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ ఏడాదిన్నర గడుస్తున్నా కానీ ఒక ఏడాదంతా ప్రతి పథకం డుమ్మా కొట్టారు. ఇప్పుడు చూసుకుంటే స్కూల్ పిల్లలకి తల్లికి వందనం అని చెప్పి పథకం ఏర్పాటు చేశారు. అందులో అందరికీ ఇవ్వని పరిస్థితి. వాళ్ళు పైకి చెప్పుకోవటానికి ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చాము, రాష్ట్ర ప్రజలందరికీ ఇచ్చామని చెప్పుకుంటున్నారులే, కానీ నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా ఇద్దరు పిల్లలకు కూడా ఇంతవరకు రాని పరిస్థితి. ఇంకా దీన్ని సుపరిపాలన అంటారో లేకపోతే అబద్ధపు పరిపాలన అంటారో ప్రజలే గ్రహించాలి.
అంటే ఆరు గ్యారెంటీ పూర్తి అయిపోయిన ఎవడో మాట్లాడతాడు నాలుగు మందం లేకపోతే నాలుగు కోస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు చంద్రబాబు గారు.
అంటే అధికారంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి నేలకు కోస్తారు, ఏదన్నా కోస్తారన్నా. ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ ధీమా, ఆ అహం, ఆ బొలుపు అనేది ఉంటుంది ప్రతి ఒక్కరికి. కాకపోతే ప్రజలకైతే ఇంతవరకు మంచి అనేది ఒక్కటి కూడా జరగలేదు. ఒక్క పథకం కూడా ప్రజలకి అందుబాటులో లేదు. ఒకవేళ ఏ పథకం అయినా కానీ వాళ్ళు ఇచ్చింది ఏదన్నా ఉంటే నామకే వాస్తే ఒకరిద్దరికి లేదా పది మందికి ఇచ్చే ప్రయత్నమే జరిగిందిలే కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ అయితే ఇవ్వని పరిస్థితి.
అంటే చూసారు కానీ chandrababu naidu గారు స్వయంగా ycp నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎటువంటి పనులు చేయదు, వాళ్ళ పనులు చేస్తే పాము పాలు పోసాను ఈ వ్యాఖ్యలు.
అదే అదే చెప్పట్లేదు. ఇప్పుడు రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఒక విష జీ ఒక విష బీజాన్ని నాటుతుంది. ఇది ఎలా తయారైద్దంటే రాను రాను రేపు గతంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికారంలోకి వస్తే ఎలా ఉంటుంది ఏంటి అన్నది ప్రజలు కూడా చూస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రతి ఒక్కరికి కూడా కులం చూడకుండా, మతం చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందించారు. కానీ వీళ్ళు చూసుకుంటే కులం కులాన్ని చూసుకుంటూ, పార్టీ జెండాలను చూసుకుంటూ పథకాలు అందించే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వీళ్ళని ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు, తగిన బుద్ధి చెబుతారు.
ఓకే, అంటే చూస్తున్నారు ఇదే లాస్ట్ ఎలక్షన్ ఇంకా రానియడు రాడు రానియను అంటున్నాడు చంద్ర pawan kalyan.
pawan kalyan అంటాడు, ఎవరన్నా అంటారన్నా. ఎందుకంటే వీళ్ళందరికీ మోడీ తాత అండ ఉంది కదా, ఆయన ఉన్నంత వరకు వీళ్ళకి ఏమి కాదు. రాష్ట్రంలో జరిగింది ఈవీఎం ఎలక్షను, ఈవీఎంల మీద వాళ్ళు గెలిచారు. ఈవీఎంల మీద గెలవబట్టే, ఆ ధీమా ఉండబట్టే ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చిన పరిస్థితి. ఇంకా ఎన్నన్నా కారు కోతలు కోస్తారు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి రారంటారు. అవసరమైతే రేపు pawan kalyan అనే వ్యక్తికి చంద్రబాబు నాయుడికి ఇద్దరికి కలిసింది కాబట్టి ఉన్నారులే కానీ అవసరమైతే pawan kalyan అనే వ్యక్తిని కూడా chandrababu naidu అనే వ్యక్తి ఈ రాష్ట్రంలో తిరగనీయకుండా కూడా చేయగలడు. అంత ఘనత chandrababu naidu గారిది.
అంటే మరి చూస్తున్నారుగా ఇప్పుడు లోకేష్ గారు కూడా ycp నాయకులు కార్యకర్తలు భయపడుతున్నారు అన్నారు.
ysrcp కార్యకర్తలకి భయం అంటే తెలీదు. ఒకటే చెప్తున్నాను, ఈరోజు ఈ కూటమి నాయకులను చూసి కానీ వీళ్ళ రెడ్ బుక్ చూసి కానీ ysrcp కార్యకర్తల్లో కనీసం చిన్న పిల్లోడు కూడా వీళ్ళని చూసి భయపడట్లేదు. వాళ్ళేదో పబ్లిసిటీ కోసం భయపడుతున్నారని చెప్పి చూసుకోవటమే కానీ వీళ్ళని చూసి రాష్ట్రంలో ఉన్న ysrcp కార్యకర్తల మహిళా నాయకులు కూడా భయపడరు. అది వాళ్ళ పరిస్థితి.
ఓకే, అంటే ఇప్పుడు చూస్తున్నారు కన్నా ఈ పరిపాలనలో కూడా అందరూ కూడా ఆరు గ్యారెంటీ పూర్తయిపోయిన సుపరిపాలన శుభ్రంగా ఉన్నారండి మీరు.
ఆరు గ్యారెంటీలు ఇంతవరకు అమలు కాలేదన్న. చూసుకుంటే ఒక్క పథకం ఒక పథకం తర్వాత ఒక పథకం అంటున్నారు. ఇంతవరకు ఏడాదిన్నర గడిచిపోయినా కానీ ఒక్క పథకం కూడా సరిగా అందని పరిస్థితి. నేను చెప్తున్నాను కదా, ఇది సుపరిపాలన కాదు, మోసపూరితమైన పాలన.